నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. రెవెన్యూ పరంగా వైసీపీ పాలనలో జరిగిన తప్పులను సరిచేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. ఆత్రేయపురంలో రెవెన్యూ గ్రామ సభలు, పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్తో కలిసి పాల్గొన్నారు. ప్రజల సమస్యలను పరిష్కారమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
అందులో ఏర్పాటు చేయడం కోసం నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. చాలా చొరవగా తప్పకుండా చేయండి ఎమ్మెల్యే గారు, పూర్తి సహకారం నేను చేస్తాను, నేను ప్రభుత్వానికి కూడా లెటర్లు రాస్తాను, మీరు ఎంకరేజ్ చేయండి. మనకి టూరిజం ఇక్కడ మన మన జిల్లాలో టూరిజంకి అవకాశం ఉంది, టూరిజాన్ని మీరు బాగా ప్రమోట్ చేయండి, నేను పూర్తి సహాయ సహకారం అందిస్తానని జిల్లా కలెక్టర్ గారు గత సంవత్సరం చెప్పడం, ఆనాడు కూడా పదిహేను లక్షల రూపాయలు అనే కొంతమంది దాతల సహకారం, కలెక్టర్ గారి సహకారంతో ఆ పోటీలు గతంలో గత సంవత్సరం నిర్వహించాం. అది మంచి పేరు మన ప్రాంతానికి మనకి తీసుకొచ్చింది. ఈసారి ఇంకా ఎక్కువగా పెద్దగా చేయాలండి, మీ సహకారం కావాలంటే టూరిజం డిపార్ట్మెంట్ కి వారు రాయడం జరిగింది. ఒక కోటి రూపాయల నిధులు ఈ యొక్క డ్రాగన్ పడవల పోటీలకు అందివ్వాలని వారు రాయడం, వారి బడ్జెట్ లో పెట్టడం, ఆ నిధులు కూడా వస్తున్నాయి. అవి ఇంకా దాతల సహకారం, అది కూడా ఇంకా ఏదైనా అదనంగా లాస్ట్ ఇయర్ లో చేయాలి అంటే కూడా ఇప్పుడు సుముఖత వ్యక్తం చేశారు. మీరు చేయండి, ఎంత బాగా చేయగలరు అంత బాగా చేయండి, ఇది ఒక ప్రోగ్రెస్ అయ్యేలా చేయండి, నేను మీకు ఏ సహకారం కావాలంటే చేస్తానని గారు హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఈ సంవత్సరం కూడా టూరిజం డబ్బులే కాకుండా నా సైడ్ నుంచి కూడా సహకరిస్తానని వారు ఇప్పుడే నేను మాట్లాడితే తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా ఈ రెవెన్యూ సదస్సుల్లో కూడా పాలు పంచుకుని స్వయంగా రావాలి, వచ్చి పాలు పంచుకుని ఇక్కడ రైతాంగం యొక్క సమస్యలు తెలుసుకుని ఏ విధంగా ఈ పరిష్కారం చేయాలని దాని మీద దృష్టి పెట్టాలని మన జిల్లా కలెక్టర్ గారు, మన ఆర్డీఓ గారు శ్రీధర్ గారు, అదేవిధంగా మన వాడపల్లి దేవస్థానం చైర్మన్ గబ్బర్ సింగ్ గారు, సర్పంచ్ గారు శోభారాణి గారు, ఎండిఓ రామన్ గారు, ఎంఆర్ఓ.